హాయ్ అండి, నమస్తే అండి. Welcome to Murali Krishna Handlooms అండి. Welcome back Murali Krishna Handlooms. మీకు ఇవాళ జామ్దాని బుటా శారీ చూపిస్తాను చూడండి. జామ్దాని బుటా శారీస్ ఇది మన ఉప్పాడ స్పెషల్ అండి. ఇది ఇది వచ్చేసి మన ఉప్పాడ స్పెషల్ జామ్దాని బుట్ట అండి. ఇది వీడియో అనేది క్లారిటీ రావట్లేదు. ఇది జామ్దాని బుటా శారీస్ అండి ఇవి. ఇది చూడండి ఒకసారి. ఇది ఇది వచ్చేసి జామ్దాని బుటా వస్తుందండి. జామ్దాని బుట్ట పళ్ళు అనేది మనకి ఇలా రిచ్గా వస్తుంది. ఎవ్రీ వన్ శారీ వచ్చేసి పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది. పళ్ళు అంటే పళ్ళులో కూడా బుటాలు వస్తాయండి. ఇట్లా పళ్ళులో బుటాలు వస్తాయి. పళ్ళులో వచ్చి బుటాలు వస్తాయండి. పళ్ళులో బుటాలు వస్తాయండి. శారీ కూడా ఓవరాల్గా మన బుటాలు వస్తాయి. జామ్దాని బుటా వస్తుంది. ఇది ఇది వచ్చేసి జామ్దాని బుట్ట. ఇది మనకి రెండు వైపులు ఒకలాగా ఉంటుందండి బుట్ట వచ్చేసి. జామ్దాని బుట్ట అంటే స్టైల్ అంటే రెండు వైపులు ఒకలాగా ఉంటుంది బుట్ట. బుట్ట వచ్చి చూడండి సరే, ఈ బుట్ట వచ్చేసి మనకి రెండు వైపులు ఒకలాగా ఉంటుంది బుట్ట. ఇది వచ్చి ప్యూర్ జామ్దాని అండి, ప్యూర్ ఉప్పాడ పట్టు. ఇప్పుడు ప్రజెంట్ పట్టు రేట్ వచ్చేసి మనకి ఆరు వేల ఐదు వందలు ఉందండి పట్టు రేటు. ఈ చీర తేయడానికి మనకి six hundred seven seven fifty grams పడుతుందండి పట్టు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకొక వన్ మంత్లో ఈ సారీ రేట్లు అనేది చాలా పెరుగుతాయండి. ఉప్పాడ సారీస్, ఉప్పాడ సారీస్ అని కాదండి, పట్టు సారీస్ ఏమైనా ఒరిజినల్ పట్టు సారీస్ ఏమైనా రేట్ పెరుగుతాయి. ప్రజెంట్ అయితే ఇది మన దగ్గర పాత రేట్లో ఉన్నాయండి ఇవి. ఇది జామ్దాని విడిపుట అంటారు. ఇది ఇది బయట షోరూంలో మినిమం టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. ఇది ఇది మన Murali Krishna Handlooms only six thousand అండి. ఇది సిక్స్ థౌజండ్ సిక్స్ థౌజండ్ పడుతుందండి ఇది. ఇదైతే డామేజ్ అయితే ఏం కాదండి, ఫ్రెష్ స్టాకు. మన దగ్గర డామేజ్ అయితే ఒకటో రెండో పీసులు ఉన్నాయి, చూపిస్తాను మీకు ఇవి. ఇవి అయితే వచ్చేసి ప్యూర్ జామ్దాని అండి, ప్యూర్ జామ్దాని. చూడండి పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. పళ్ళు కూడా మనకు జామ్దాని బుట్ట చూడండి, రెండు వైపులు మనకు బుట్ట ఒకేలాగా ఉంటుంది. రెండు వైపులు ఒకేలా ఉంటుంది బుట్ట. బుట్ట వచ్చేసి జామ్దాని బుట్ట అండి ఇది. ఇది వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ పడుతుంది అండి. సిక్స్ థౌజండ్ సారీ వచ్చి సిక్స్ థౌజండ్ పడుతుంది మనకి. మొత్తం సారీ ఇలా వస్తుంది మనకి. దీన్ని విడిబుట్ట అంటారండి, విడిబుట్ట అంటారు దీన్ని. మూడు వరుసలు వస్తాయి చూడు, ఇలాగ మూడు బుటాలు మూడు బుట్టాలు వస్తాయి ఇవి. ఇది వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ పడుతుందండి. మేము తక్కువ రేట్లో కూడా నెక్స్ట్ రన్నింగ్లో వీడియో రన్నింగ్లో చూపిస్తాను. అంటే మనం స్టేటస్లో పెట్టిన వీడియో అయితే జామ్దాని శారీస్ కోసమే పెట్టాం మనం, కాబట్టి జామ్దాని శారీస్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవి వచ్చేసి విడిపుట అంటారు, జామ్దాని ఒరిజినల్ అండి. ఇది ఒరిజినల్, మనమైతే తక్కువ క్వాలిటీ ఏం చూపించమండి, ఓన్లీ ఒరిజినల్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బేబీ పింక్కి purple border, baby pink purple border. పళ్ళు పాట అనేది ఇలా వస్తుంది, పళ్ళు పాట అనేది ఇలా వస్తుంది. పళ్ళులో కూడా మనకి విడిపుట అనే శారీస్ వస్తాయి. ఇలా పళ్ళులో విడిపుట శారీస్ వస్తాయి మనకి. ఇదిగోండి శారీ అంతా మనకి ఇలా వస్తుంది, శారీ అంతా మనకి ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ పడుతుందండి, సిక్స్ థౌజండ్. ఇదైతే ఫ్రెష్ స్టాక్ అండి, మనకి ఇందులో డ్యామేజ్ అయితే ఏముండదండి. సిక్స్ థౌజండ్ పడుతుంది ఇది. మీకు ఎవరైనా కావాలంటే మా నెంబర్కి కింద మీ కామెంట్ బాక్స్లో నెంబర్ పెట్టాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అది వచ్చేసి Murali Krishna Handlooms అండి, ఉప్పాడ. Murali Krishna Handlooms అండి, ఉప్పాడ. చూడండి ఇంకో కలర్ చూసుకోండి. ఇది జామ్దాని విడిపుట, జామ్దాని విడిపుట శారీస్ అండి ఇవి. పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది, శారీ అనేది మొత్తం టోటల్గా మనకి ఇట్లా వస్తుంది. శారీ టోటల్గా ఇట్లా వస్తుంది, పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ పడుతుందండి. ఇది ప్యూర్ జామ్దాని అండి. మీకు ప్యూర్ జామ్దాని కావాల్సిన చూడండి ఇది వీడియో. మీకు శారీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వేరే చూ వేరే కలర్ చూపిస్తుంది చూడండి. ఇవి జామ్దాని శారీస్ అండి. ఇప్పుడు మీకు చూపించాను కదా మన రోజా గారు కట్టుకున్న శారీ, సేమ్ ఇట్లా వస్తుంది శారీ. అది ఈ టైప్లో వస్తుంది ఈ మోడల్లోనే. పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది, పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది, శారీ అనేది ఇలా వస్తుంది. చూడండి శారీ అనేది పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది, శారీ పాటు అనేది ఇలా వస్తుంది. ఇది సిక్స్ థౌజండ్ అండి, సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. మనకి ఇందులోనే ఒకటో రెండో మనకి డామేజ్ పీసెస్ ఉన్నాయండి. కావాలంటే నేను లాస్ట్లో వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఇవైతే నిన్న నైట్ వచ్చిన స్టాక్ అండి. ఇది నిన్న నైట్ వచ్చిన స్టాక్ ఇది. ఇవైతే మనకి షోరూమ్స్కి ఎక్కువ వెళ్ళిపోతుంటాయండి మనకి ఇవి. ఇవి మనం ఎక్కువ షోరూమ్స్కి అటు ఎక్కువ సేల్ చేస్తుంటాం.
ఇదిగోండి, ఇది వచ్చేసి జామ్దాని బుట్టాలండి. జామ్దాని బుట్టలు ఫోర్ ప్లే క్వాలిటీ అండి. మనకి త్రీ ప్లే క్వాలిటీ కాదు, ఫోర్ ప్లే క్వాలిటీ. సారీ అనేది ఇలా వస్తుంది. పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. పళ్ళు, సారీ. ఇది ప్యూర్ పట్టు అండి. ఇది ప్యూర్ పట్టు. మీకు వన్ బై వన్ బై చూపిస్తానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. చూడండి, మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. మా నెంబర్ ఉంది, మా నెంబర్కి వాట్సాప్ చేయండి. కామెంట్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్స్ కావాలంటే కలర్స్ తీసి పంపిస్తాను మీకు. సారీ అయితే ప్యూర్ పట్టు అండి. ఇది ప్యూర్ పట్టు జామ్దాని విడిబుటా సారీస్ అండి. ఇవి జామ్దాని విడిబుటా సారీస్. మనమైతే ఇవి ప్యూర్ పట్టు అండి. ఇది మన షోరూమ్ ఐటమ్ అండి మాట. ఇది ఇది మనం వచ్చి షోరూమ్స్కి ఎక్కువ పంపిస్తుంటాం, షోరూమ్కి ఎక్కువ పంపిస్తాం. ప్రజెంట్ అయితే సిక్స్ థౌజండ్ అండి. ఈ మంత్ పట్టు రేట్ అనేది విపరీతంగా ఉంది. ప్రజెంట్ కేజీ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అండి. శారీకి వచ్చేసి మనకి seven hundred seven fifty grams పడుతుంది. దానివల్ల దీనికి వీవింగ్ కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాం మనం. దానివల్ల ఇప్పుడు దీనికి శారీ అనేది మళ్ళీ ఈ నెక్స్ట్ మంత్ రేట్ పెరగచ్చు, seven thousand seven thousand five hundred వరకు అవ్వచ్చు అండి శారీ ఇది. ప్రజెంట్ అయితే మన పాత రేట్లో ఉంది ఇది. ప్రజెంట్ అయితే ఇది జామ్దాని విడిపుట సిక్స్ థౌజండ్ అండి. ఇది సిక్స్ థౌజండ్ మనకు పడుతుందండి. ఇది మనం ఫ్రీగా షిప్పింగ్ చేస్తున్నామండి. ఇది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. ఇది ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ పడుతుందండి. ఇది మీకు ఎవరికన్నా కావాల్సిన, మీకు ఎవరు కావాలన్నా సరే మా నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కామెంట్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ పెట్టాను, మీరు వాట్సాప్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డబుల్ ట్యాప్ డబుల్ ట్యాప్ చేయండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. సారీ అనేది ఇలా వస్తుంది. చూసుకోండి, సారీ అనేది ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి సారీ వచ్చేసి సిక్స్ థౌజండ్ పడుతుందండి. Six thousand six thousand rupees అండి ఇది. ఇది ఉప్పాడ వచ్చేసి ప్యూర్ పట్టు జామ్దాని వర్క్ సారీస్, ప్యూర్ పట్టు జామ్దాని వర్క్ సారీస్. ఇవి వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ అండి. ఇది బయట షోరూంలో మినిమం టెన్ థౌజండ్ ప్రైస్ ఉంటుంది. మినిమం టెన్ థౌజండ్ ప్రైస్ ఉంటుంది. ఈ టెన్ థౌజండ్ విలువ సారీ మన దగ్గర హోల్సేల్గా సిక్స్ థౌజండ్ సిక్స్ థౌజండ్ పడుతుందండి సారీ ఇది.
మీరు మీకు కామెంట్ బాక్స్లో నెంబర్ ఉందండి, నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా పర్వాలేదండి. మాది వచ్చేసి మీ నెట్లో సెర్చ్ చేసినా పర్వాలేదు. నెట్లో వచ్చేసి మాది మురళీకృష్ణ Handlooms అండి. Murali Krishna Handlooms. మీరు మురళీకృష్ణ Handlooms అని టైప్ చేస్తేనే మన నెంబర్ వస్తుంది, అడ్రస్ వస్తుంది, మా లొకేషన్ వస్తుంది. ఉప్పాడ పట్టు సారీస్ అని టైప్ చేయండి చాలు. ఉప్పాడ పట్టు సారీస్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి గూగుల్లోని. మా షాపు అడ్రస్, మా షాపు మొత్తం టోటల్గా వస్తుంది. మీరు జెన్యూన్ పార్టీని చూసుకుని, జెన్యూన్ వాళ్ళని చూసుకుని మీరు అమౌంట్ అనేది వేసుకోండి. మాది ఉప్పాడ సారీస్ అని కొడితే చాలు. ఉప్పాడ పట్టు సారీస్ అని కొట్టండి, ఆన్లైన్లో కొట్టండి. మీకు మీకు డైరెక్ట్ మా షాపు, మా షాప్ లొకేషను, మాకు మాకు వచ్చిన రేటింగు మీకు అన్నీ చూపిస్తుంది. మాది వచ్చేసి హోల్సేల్గా ఇస్తామండి. ఎక్కువగా హోల్సేల్కి ప్రిఫరెన్స్ ఇస్తాం. రిటైల్ తక్కువ అండి, మాది బాగా రిటైల్ తక్కువ, ఓన్లీ హోల్సేల్ పరంగానే నడుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి శారీస్ అన్నీ ఒక షోరూమ్కి వెళ్తాయండి. అటుపక్క చూడండి, అటుపక్క వరకు దాదాపు ఒక నూట యాభై చీరలు వేరే షోరూమ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. చూపించు ఒకసారి. అవి వచ్చేసి ఒక నూట యాభై చీరలు నుంచి రెండు వందల చీరల వరకు ఉంటాయి. అది వేరే షోరూమ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. షోరూమ్ వాళ్ళ పేర్లు మనం చెప్పకూడదండి. అవి నేను ఆ షోరూమ్కి ఇస్తున్నాను, ఈ షోరూమ్కి ఇస్తున్నాను మన పేర్లు చెప్పకూడదు. మనం అయితే హోల్సేల్గా ఇస్తామండి ఎక్కువగాని. ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ అండి. ఇది సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ అనేది షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నామండి మనం ఇది. నెక్స్ట్ ఇందులో ఇంకో కలర్ చూడండి, orange colour, orange colour. Next pink పళ్ళు వస్తుంది. ఇంకోటి పింక్ పళ్ళు వస్తుంది. సారీ అనేది ఓవరాల్గా ఇది వచ్చి జామ్దాని బుటా సారీస్, ఉప్పాడలో స్పెషల్ అండి. ఇది ఉప్పాడ స్పెషల్ సారీ. ఉప్పాడ సారీ అంటే ఇదేనండి. ఉప్పాడ సారీ అంటే ఇదే, ఉప్పాడ స్పెషల్ ఇది. మీకు ఎవరికన్నా సారీ ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి ఇవి ఉంటాయి, గట్టిగా ఉంటాయి మన దగ్గర ఒక రెండు మూడు రోజుల నుంచి ఒక వారం లోపల ఉంటాయండి, ఎక్కువ ఉండవు ఇవి. ఎందుకంటే నేను షోరూమ్స్ వాళ్ళకి ఎక్కువ షోరూమ్స్కి వెళ్ళిపోతాయండి ఇవి. షోరూమ్స్ ఎక్కువ షోరూమ్స్కి మనం సప్లై చేస్తాం ఇవి. అంటే షోరూమ్స్ పేరు అనేది చెప్పకూడదు మనం. వీడియో క్లియర్గా రావట్లేదండి, నెట్ సరిగా లేదండి. ఇది నెట్ అనేది సరిగా లేదు. సరిగా లేకపోవడం వల్ల ఇవాళ నెట్ ప్రాబ్లం ఉందండి. నెట్ ప్రాబ్లం ఉండడం వల్ల సరిగా రావడం లేదు. మీకు వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి మీరు చూడండి ఒకసారి వీడియో ఓపెన్ చేసి చూడండి. వీడియో వీడియోలో క్లారిటీగా వస్తుందండి. వీడియోలో వచ్చేసి క్లారిటీగా వస్తుంది. కొంచెం మాకు ఈ నెట్ సిగ్నల్ సరిగ్గా లేక మీకు ఇలా వస్తుంది సారీ ఇది. ఒక నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ సారీ పళ్ళు పాటు ఇలా వస్తుంది, సారీ అంతా అలా వస్తుంది. పళ్ళు పాటు ఇలా వస్తుంది, సారీ అంతా అలా వస్తుంది. ఇది జామ్దాని వీవింగ్ అండి, జామ్దాని వీవింగ్ సారీ ఇది. జామ్దాని ఇది పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. పళ్ళు అండి ఇది, పళ్ళు అనేది ఇలా వస్తుంది, సారీ అనేది ఇలా వస్తుంది. మీకు సారీ వచ్చేసి సిక్స్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అండి. సిక్స్ థౌజండ్కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం మనం. సిక్స్ థౌజండ్కి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది అయిపోయిన తర్వాత మనకి వేరే తక్కువ రేట్ శారీస్ చూపిస్తాను మీకు, తక్కువలో ఉన్న శారీస్ చూపిస్తాను. ఇవైతే మీకు జామ్దాని శారీస్ ఇప్పుడు చూపిస్తున్నాను, జామ్దాని శారీస్. మీకు వీడియో సరిగా రాకపోతే మీ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి మీరు ఆ వీడియో ఓపెన్ చేయండి. వీడియో ఓపెన్ చేస్తే మీకు అందులో క్లారిటీగా వస్తుంది. ఏమనుకోవద్దండి, నెట్ సిగ్నల్ అనేది లేదు, సరిగ్గా లేదు నెట్ సిగ్నల్. ఇదిగో నెక్స్ట్ చూడండి, ఇదో కలరు. ఇది పళ్ళు పాటు ఇలా వస్తుంది, పళ్ళు పాటు ఇలా వస్తుంది. శారీ అనేది అలా వస్తుంది మనకి, శారీ అనేది ఇలా వస్తుంది చూడండి. పళ్ళు శారీ అంతా ఇలా వస్తుంది మనకి. శారీ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ అండి, సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, డబుల్ ట్యాప్ చేయండి. మీకు డైలీ వీడియో మా వీడియోలు అనేది అప్లోడ్ అవుతాయి డైలీ. నెక్స్ట్ ఇందులోనే ఆనంద బ్లూకి dark border, dark blue border. పళ్ళు పాటు అనేది మనకి ఇలా వస్తుంది, పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. మన శారీ అనేది మనకి ఇలా వస్తుంది, శారీ అనేది మనకి ఇలా వస్తుంది. పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. పళ్ళు అండి ఇది. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ అండి, six thousand plus shipping. Sari అయితే ఎక్కువ రోజులు ఉండవండి, గట్టిగా ఉంటే ఒక నాలుగైదు రోజుల నుంచి ఒక వారం మధ్యలోనే ఉంటాయి ఇవి, ఒక వారం మధ్యలోనే ఉంటాయి, అయిపోతాయండి ఇవి. మనం షోరూమ్స్ పంపించేస్తామండి, ఏదో షోరూమ్కి పంపించేస్తాం. ఇవి నెక్స్ట్ వచ్చేసి మనకి నెమలకంఠం కలర్ అండి. ఇది నెమలకంఠం కలరు, నెమలకంఠం కలర్కి పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది చూడండి, పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. సారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. సారీ చూడండి, సారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. ఈ సారీ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇది సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. సారీ ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వీడియోలో కామెంట్ బాక్స్లో మా నెంబర్ ఉంటుంది, మా నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ బార్డర్ అండి. Parrot green border, parrot green పళ్ళు. సారీ ఓవరాల్గా వచ్చేసి మనకి ఇదిగోండి సారీ చూడండి. మిడిల్ పార్ట్ వచ్చేసి డార్క్ గ్రీను, పై పార్ట్ వచ్చేసి parrot green, parrot green borders అండి. కిందన జరీ బార్డర్ వస్తుంది. బుటా వచ్చేసి జామ్దాని బుటా వస్తుందండి. జాట దగ్గర నుంచి చూపిస్తామా జామ్దాని బుటా చూడండి. ఇది వచ్చేసి బుటా వచ్చేసి రెండు వైపులు ఒకేలా ఉంటుందండి బుటా. మీకు దారాలు తగులుకోవడం అట్లా అయితే ఉండదండి ఇది. ఇది వచ్చేసి ప్యూర్ జామ్దాని శారీస్, ప్యూర్ జామ్దాని శారీస్ అండి ఇవి. ప్యూర్ జామ్దాని శారీస్. శారీ వచ్చి సిక్స్ థౌజండ్ అండి. సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ప్రజెంట్ అయితే సిక్స్ థౌజండ్ అంటే చాలా తక్కువ రేట్ అండి ఇది. దీనికి తయారీ ఖర్చు దాదాపు మనకి ఇప్పుడు ఇప్పుడు వీవింగ్ లెక్కేసుకుని, ఇప్పుడు పట్టు రేట్ లెక్కేసుకుంటే ఇప్పుడు వీవింగ్లో అయితే మనకి వచ్చేసేది minimum six thousand five hundred మనకే పడుతుంది. ప్రజెంట్ అయితే మన పాత రేట్లో ఉన్నాయి ఇవి. ఇదిగోండి పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. మన పళ్ళు పాటు అనేది ఇలా వస్తుంది. శారీ అనేది ఇలా వస్తుంది. శారీ అనేది ఇలా వస్తుంది. పళ్ళు శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ అండి. సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి ఇది. సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఇవన్నీ కలర్సే అండి, ఇవన్నీ కలర్సే, ఇవన్నీ కలర్సే. నెక్స్ట్ ఇంకో కలర్ చూడండి. ఇది నెమలకంఠం కలర్కి గ్రీన్ అండి. ఇది నెమలకంఠం కలర్కి గ్రీన్ కలరు. ఈ కలర్ కూడా మీకు ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి చీర కానీ ప్రతి కలర్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది ఈ చీర డయానికి మినిమం త్రీ డేస్ పడుతుందండి. పర్ డే ఈ చీర కావాలంటే త్రీ డేస్ పడుతుందండి. ఏ చీర తయారవ్వాలన్నా త్రీ డేస్ పడుతుంది సారీ ఇది. ఈ సారీ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇది సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్. మీకు ఎవరికన్నా సారీ కావాల్సి ఉంటే మా నెంబర్ సంప్రదించచ్చండి. మాది వచ్చేసి Murali Krishna Handlooms అండ్ ఉప్పాడ, Murali Krishna Handlooms ఉప్పాడ. మీరు నెట్లో సెర్చ్ చేయండి, ఉప్పాడ పట్టు సారీస్ మురళి అన్న వస్తుంది, ఉప్పాడ పట్టు సారీస్ అన్న వస్తుంది. మాది మాది వచ్చేసి మురళీకృష్ణ హ్యాండ్లూమ్స్ అండి, మురళీకృష్ణ హ్యాండ్లూమ్స్ ఉప్పాడ. ఇది వచ్చేసి ఉప్పాడ జామ్దాని బుటా సారీ అండి. ఉప్పాడ ఉప్పాడ జామ్దాని బుటా సారీస్. ఇది వచ్చేసి ఉప్పాడ జామ్దాని బుటా సారీస్. సారీ వచ్చేసి మనకి six thousand sir, six thousand plus shipping అనేది అవుతుంది మనకి ఇది. Six thousand plus shipping. ఇది నెక్స్ట్ ఎల్లో, ఎల్లోకి వచ్చేసి ఎల్లో శారీకి పళ్ళు పట్టు పింక్ వస్తుంది. శారీ అంతా మనకి ఇలా వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ అండి, సిక్స్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్. ఈ శారీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఈ నెక్స్ట్ వేరే మోడల్ మనకి సెమీ గద్వాలు ఉందండి. సెమీ గద్వాలు చూపిస్తాను మీకు నేను ఒకసారి. వన్ బై వన్ శారీ చూసుకోండి. మీకు ఈ ఇది అయిపోయిన తర్వాత మీకు సెమీ గద్వాలు చూపిస్తాను. సెమీ గద్వాలు.